ఎందుకు ఇంత పరాజయం చెందాం వైఎస్ఆర్సీపీ పార్టీ? ప్రజలకి, సామాన్యులకి, పేదవారికి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ ఓటర్లకి ఇంత ఎత్తుగా ప్రజలకి డీపీటీ ద్వారా ఇంత ప్రజలకి ధనాన్ని అందించినా కూడా, డైరెక్ట్ డైరెక్ట్ వాళ్ళ అకౌంట్కి డబ్బు చేర్చినా కూడా ఇంత పరాజయం చెందామంటే ఎక్కడ తప్పు ఉంది మనకి? ఏం గమనించుకోం. నేను ఒక్క విషయం చెప్తానండి, దయచేసి కోప్పడొద్దు. ఈ సమయంలో ఓడిపోయాం కాబట్టి రాజశేఖర రెడ్డి గారు వచ్చాడు మాట్లాడు ఓవర్ యాక్షన్ అనొద్దు. నేను రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచినటువంటి సమయంలో, రెండు వేల ఇరవై ఒకటి సమయంలో, రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్యలో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ పార్టీ నాయకులు కానీ వాళ్ళ అహంకారాన్ని చూపిస్తున్నారు, వాళ్ళ స్వార్థాన్ని చూపిస్తున్నారని చెప్పి మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారి వ్యక్తుల గురించి, అలాగే స్వార్థపూరిత రాజకీయ నాయకుల గురించి ఆ రోజు మాట్లాడితే నా మీద ఎగిరారు అందరూ, ఒంటి కాలు మీద లేచారు. పార్టీ కార్యకర్తలను కాపాడుకోమని మీకు దండం పెట్టి చెప్పాను, మీ కాళ్ళు ముక్కుతాను బతికిలాడాను. ఆ రోజు నా మాట విన్నారా? ఏం లేదు. ఈ రోజు మీరు అనుభవిస్తున్నారు, మీరు అనుభవించడం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే ఈ పార్టీలో సజ్జల రామకృష్ణారెడ్డి ఇలాంటి వాళ్ళు అనుభవించరు. పార్టీ కార్యకర్త ఈ కష్టాన్ని అనుభవిస్తాడు. పార్టీ కార్యకర్త ఈ జెండా మోసినందుకు, ఈ జెండా వెంట నిలబడినందుకు, ఈ పార్టీ వెనక నిలబడినందుకు, ఈ పార్టీ కోసం కష్టపడినందుకు ఆ పార్టీ కార్యకర్త తన కంట నీరును కారుస్తూ తన వెనక నిలబడి భుజం వెనక పొడుస్తున్నటువంటి ప్రతి పోటుకి బిగబడుచు బిగ బిగదీసి మరి ఓపిక పడుతూ భరిస్తున్నాడు అంతే. ఇప్పటికీ తప్పు తెలుసుకోరా? ఇరవై నాలుగు గంటలు భజన చేసేటువంటి పోరంబోకలంజా కొడుకులకే, ఇరవై నాలుగు గంటలు సజ్జలగాడి మొడ్డ గుడిసే వాళ్ళకి, సజ్జలగాడి మొడ్డ గుడిసే వాళ్ళకి నేను డైరెక్ట్ మాట్లాడుతున్నానండి. ఎప్పటికన్నా బుద్ధి జ్ఞానం తెలుసుకొని నేను ఇదే మాట రెండు వేల పంత ఇరవయో సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం మాట్లాడాను. సజ్జల లేకపోతే ఇతర ఇతర నాయకుల యొక్క డోర్లు కడివి సార్ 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 అని డోర్లు తీసే వాళ్ళకి, సార్ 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 అని చెప్పి వాళ్ళ సంకలనం నాకే వాళ్ళకి కాదు, పార్టీలో పెద్ద ప్రయారిటీ ఇవ్వాల్సింది. పార్టీ కోసం, జగన్మోహన్ రెడ్డి కోసం, పార్టీ గెలుపు కోసం, పార్టీ విలువ కోసం నిలబడేటువంటి నాయకులకి కార్యకర్తలకు విలువ ఇవ్వాలి. అలాంటి వాళ్ళని కూరలో కరివేపాకులా పక్కన పారదేం కానీ ఈరోజు మన పార్టీ కూడా కూరలో కరివేపాకులా అయిపోయింది. చెబితే సిగ్గుపోతుంది కానీ, వినండి, చెబితే సిగ్గుపోతుంది కానీ కనీసం జనసేన పార్టీని విమర్శించాం కదా మనం, ఆ పార్టీతో కూడా పోటీ పడలేమంటే మన స్థాయి ఏంటో అర్థం చేసుకో, సిగ్గుపడాలి మనం. ఈ అధమ స్థాయి ఓటమికి సజ్జల గారు మీరు మీరు ఖచ్చితంగా బాధ్యత వహించాలి, ఖచ్చితంగా మీరు బాధ్యత వహించాలి. ఎందుకు వహించరు మీరు?
జగన్మోహన్ రెడ్డి గారు మేలుకోండి. ప్రజానాయకుడంటే గెలిచిన తర్వాత ఇంట్లో కూర్చుంటే కాదండి, ప్రజల్లోకి రావాలి, ప్రజలతో ఉండాలి, ప్రజలకి తెలియజేయాలి. ఈ మాట ఏమైనా మాట్లాడు, నువ్వెంతరా, నువ్వెంత బోటుగాడివి, నువ్వు పుడింగాడివి, నువ్వు బొచ్చుగాడివి, నువ్వు ఆతుగాడివి, ఇలాంటి మాట్లాడే పోరంబోక లంజా కూడా మాట వినొద్దు. ప్రజల కోసం నిలబడి ప్రజా నాడి కోసం తెలుసుకొని ప్రజల కోసం మనం మన వాయిస్ని ప్రజలకు వెల్లడించేటువంటి వాళ్ళ విలువ, వాళ్ళ వాయిస్ యొక్క విలువని మీరు పైకి తీసుకెళ్లే విధంగా ఉండాలి. ఇవన్నీ పక్కన పెట్టారు. సజ్జల రామకృష్ణ గారు మరియు సజ్జల భార్గవ్ గారు ఇద్దరు మాత్రమే కాదు. సజ్జల భార్గవ్ ఒరే ఎర్రిపుక, నేను డైరెక్ట్గా మాట్లాడుతున్నా. అంటే నీకాడ పదవుల కోసం అడక్క దింగేటువంటి లోఫర్ లంజా కొడుకులు ఏమన్నా నాకుతారేం కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత అధమ స్థాయి ఓటమికి నీలాంటి బోకు లంజా కొడుకులే కారణం. నీ కాడ సిగరెట్ల కోసం బీడీల కోసం అడక్క దింగే నా కొడుకుల్ని, నీ అబ్బ కాడ పదవుల కోసం లేకపోతే డబ్బుల కోసం అడక్క దింగే వాళ్ళని వాళ్ళ సంఖ్యలు నాకుతో మీ ముడ్డేంగా తిరుపుకున్నారు తప్ప ఏనాడు కూడా పార్టీ కోసం కష్టపడడం దగ్గర చేర్చల. ఈ రోజు ఇంత అధమ స్థాయి పార్టీకి ఇంత నీచమైనటువంటి ఓటమి దక్కిన తర్వాత నా గుండె రగిలిపోతుంది. నిజంగా నా గుండె రగిలిపోతుంది. చెత్తనా కొడుకులు రా మీరు, చెత్తనా కొడుకులు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఇదే పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి కేసులు పెట్టించుకున్నా కూడా ఏనాడు బాధపడలా. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత మీ అహంకారంతో మమ్మల్ని కూరలో కరివేపాకులేక పక్కన పారదిగినా కూడా సరేలే పర్లేదులే ఇంకో కాముకున్నాం. కానీ ఈ రోజు ఈ అధమ స్థాయి ఓటమికి కనీసం పవన్ కళ్యాణ్ గారి కాలు గోటికి కూడా పనికిరాని అధమ స్థాయి దిగజారు స్థాయి ఓటమికి ఎప్పుడు కూడా నిజాలు తెలుసుకోకుండా మనం అలా ఓడిపోయాలి ఎలా ఓడిపోయాలి అనేది కూరలో కరివేపాకు మాట్లాడొద్దు, పక్కన పడదాం. కానీ మనం చిత్తు చిత్తుగా ఓడిపోయాం, మనం చేతగాని నా కొడుకులం ఒప్పుకోండి. ఈ పార్టీ ఓటమి కారణాలేంటి? సజ్జల రామకృష్ణారెడ్డి కాదా? సజ్జల భార్గవ్ కాదా? బాధపడొద్దండి జగన్మోహన్ రెడ్డి గారు. మీరు బయటికి రాకుండా కేవలం ఇంట్లో కూర్చోవడం కాదంటారా? మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు ఈరోజు TDP జనసేన పార్టీ గెలిచిన తర్వాత ఇదే వాళ్ళ ఊరిలో ఎవరైనా గొంతెత్తి మాట్లాడగల ధైర్యం ఉంటుందో వాళ్ళకి? ధైర్యం లేదు. వాళ్ళ ధైర్యాన్ని మీరు చంపేశారు, ఖచ్చితంగా మీరు చంపేశారు. ఈ రోజు ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త వాళ్ళ ఊళ్ళో ఇది మా పార్టీ అని చెప్పగలుగుతాడా? వాళ్ళ నమ్మకాన్ని మేము చంపారు. ఒక ఒక స్క్రీన్ తెచ్చి అయ్యా ఇదయ్యా ఇలా చెప్తే ఇలా అవుతుందయ్యా, ఇలా ఇదిగో రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఇంత మన రెవెన్యూ, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇది మన రెవెన్యూ, ఈ రెవెన్యూ వల్ల మనం ఇది చేయలేం. ఎవడికి కావాలండి ఈ రెవెన్యూ? ఎవడికి కావాలి? ప్రజలు ఇది నమ్ముతారా? ఈ రోజు TDP ని మేము రెండు వేలు నాలుగు వేలు పింఛన్ ఇస్తాంటే అమ్మారు. ఇదే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఎవరికైతే వాళ్ళకి విద్యా కానుక ఇస్తా అంటే నమ్మారు. ప్రజలకు కావాల్సింది పనులు చేయడం, మనం సొల్లు మాటలు చెప్పడం కాదు. రెండు వేల పద్నాలుగు ఇలాంటి మాటే చెప్పారు, మేము రుణమాఫీ చేయలేమన్నా ఓడిపోయారు. ఈ రోజు ఇదే మాట మీరు చెప్పారు, మేము ఇంత బడ్జెట్ ఎక్స్ట్రా అవుతుంది మేము చేయలేం, నేను అబద్ధాలు చెప్పను. అబద్ధాలు చెప్పకపోతే ఎవరికి? నీకు అబద్ధాలు చెప్పకపోతే నీకు ఇబ్బంది, మా లాంటి వాళ్ళు వెళ్ళిపోతుంది. ఈరోజు సజ్జల భార్గవ్, సజ్జల రామకృష్ణ, మీరిద్దరు పార్టీని దింకెళ్ళండి, పార్టీని సర్వనాశనం చేస్తారు మీరు పార్టీని. ఇలాంటి మీలాంటి పనికి మాలిన వాళ్ళ వల్లే, మీలాంటి పనికి మాలిన వాళ్ళ వల్లే గుర్తుపెట్టుకోండి. ఒరే ఎవడు చల్లా మధు, ఒరే బేవర్స్ నా కొడక, నువ్వేమన్నావు ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో లేనప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో కష్టపడిన కార్యకర్తల మీద TDP వాళ్ళు కేసులు పెట్టారు, TDP వాళ్ళు ఇబ్బంది పెట్టారంటే నేను ఎవరు కష్టపడమన్నారా, నిన్ను ఎవరు కేసులు పెట్టించుకోమన్నారా అని మాట్లాడు కదా చల్లా మసూదన్. ఈరోజు మాట్లాడరా ఎర్రిపుక. నీలాంటి బేవర్స్ నా కొడుకులు సజ్జల వెనకుంటే వాళ్ళ గుద్ద నాకుతో, ఇంకొక నాయకుడు వెనకుంటే ముడ్డి నాకుతో, మీలాంటి బేవర్స్ నా కొడుకుల పార్టీకి అధమస్థాయి పట్టిందిరా. పార్టీ కోసం కష్టపడి నిజాయితీగా నిలబడేటువంటి నాయకులను పక్కన పడేసి, నిజాయితీ కష్టపడేటువంటి నాయకులను పక్కన పడేసి, కష్టపడేటువంటి కార్యకర్తలను కూరలో కలిపి తీసి పక్కన పడేశారు. కాబట్టి ఈరోజు ఈ స్థాయికి మనం పడిపోయాం. ఈ ఎందుకు కంటూ కడుపు మండుతుందంటే జగనన్నకి కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కలేని స్థితికి ఎక్కించారు కదా. పో నాకు కూడా కల్లారా, ఎందుకురా మీరు ఇరవై నాలుగు గంటలు ఎవడు ఎంత ఇస్తాడు, ఎవడి సంఖ నాకుదాం, ఇదే. ఇది తప్ప ఏముందిరా మీకు? ఇది తప్ప ఏముంది? ఈ పరాజయానికి కారణం ఎవడు? ఎవడు? సజ్జల రామకృష్ణారెడ్డి లేదా జగన్మోహన్ రెడ్డి గారు, ఇంకొకరు ఇంకొకరు ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారిని పక్కన పెట్టేసి సజ్జల సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఈ రాజకీయాలు ఇన్వాల్వ్ అయ్యి ఎంతో మంది సీట్లను డిక్లేర్ చేసి తన స్వార్థంతో ఎక్కువ మాట్లాడితే వై విజయసాయి రెడ్డి గారు నెల్లూరు పోటీ చేయడానికి ఇండైరెక్ట్ కారణం సజ్జల రామకృష్ణారెడ్డి కదా. తన ప్రయారిటీ తగ్గద్దని జగన్మోహన్ రెడ్డి గారికి వెనక్కి నిలబడి ఏదంటే అది కూసేసి, ఏదంటే అది ఎక్కిచ్చేసి ఈరోజు సజ్జల భార్గవ సజ్జల విజయ సజ్జల రామకృష్ణారెడ్డి గారు విజయసాయి రెడ్డి గారి జీవితాన్నే కాదు, నెల్లూరు ప్రజల వెనక ఉన్నటువంటి జీవితాన్ని నాశనం చేశారు. నెల్లూరు ప్రజల్లో నిలబడినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు చేసి నాశనం చేశారు. వాళ్ళ కార్యకర్తల యొక్క బతుకులు నాశనం చేశారు. ఎంత బాధపడుతున్నా మాకు తెలుసు అది. రెండు వేల పద్నాలుగు నుంచి బతుకులు బతుకులు నాశనం చేసి గుండెల్లో పెట్టి పూజించాం మేము. నా కొడకల్లారా మీరందరూ నాశనం చేశారా? మీరందరూ కడుపులు రగిలిపోతున్నాయి మాకు. ఆ రిజల్ట్ చూసిన మీ మీ బ్యాంకులు నిండే కాబట్టి మీరు కామ్ముంటారే కానీ మా గుండెలు మండాయరా మాకు, మా గుండెలు మండాయి మాకు. జగన్మోహన్ రెడ్డి కోసం గుండెల నిండా అభిమానంతో కష్టపడ్డాం మేమందరం. మీరు బ్యాంకుల నిండా డబ్బుల కోసం కష్టపడ్డారు మీరు. మీకు మాకు వ్యత్యాసం ఇదే. జగనన్నకనే మొత్తుకొని చెప్పి రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మధ్యలో నేను మొత్తుకొని చెప్పా, అన్నా వీళ్ళు స్వద్ధమన కొడుకులు అన్నా, నీ వెనక నిలబడింది చిల్లర డబ్బుల కోసం కానీ నీ ఎదుగుదల కోసం కాదు, నీ కోసం నిలబడి నా కొడుకులు కాదన్నా, చెత్త నా కొడుకులు అన్నా వీళ్ళందరూ, ప్రతి నా కొడుకు చెత్త నా కొడుకులే అన్నా. ఎప్పటికన్నా నిజం తెలుసు కన్నా, నీ వెనక అభిమానంతో నిలబడేవాడు కేవలం కార్యకర్త మటుకే, నీ వెనక అభిమానంతో నిలబడేవాడు కేవలం ప్రజల మటుకే, ఈ నాయకులు కాదు. ఈ నాయకుల మీద వ్యతిరేకత ఈ రోజు ఈ రిజల్ట్, నీ మీద వ్యతిరేకత కాదు, ఈ ప్రజల ప్రజల వ్యతిరేకత ఎవరి మీద అంటే సజ్జలగాడు సజ్జల మొత్తం పార్టీని శాసిస్తాడంట, పలానా ఆయన మొత్తం పార్టీని శాసిస్తాడంట, జగన్ ఏమి లేదంట అనేటువంటి ప్రజలకి పంపించేశారు. వీళ్ళు నాశనం చేశారు నా పార్టీని. ఇప్పటికైనా మేలు కన్నా ప్రజల్లోకి రాన్నా. నీకు బాధ ఉందో లేదో మా గుండెలు తగిలిపోతున్నాయి, మా గుండెలు పగిలిపోతున్నాయి. మాకు ఎంత నాశనం అయిపోయా, ఎంత బాధ మాకు తెలుసు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కష్టపడిన ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా కడుపులో దిగమింగి బతికినా కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయినా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన TDP అయినా కూడా నోటికొచ్చిన మాట్లాడుతున్నా కూడా ఈ పార్టీ గెలిచినటువంటి మన పార్టీ వాళ్ళు మనం సపోర్ట్ చేయకపోయినా మమ్మల్ని బూతులు తిడుతున్నా దిగమింగి బతికాం. పర్లేలే మన పార్టీ వస్తుంది, సరేలే మన పార్టీ వస్తుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ రిజల్ట్ కారణం ఎవడు? ఏ లంజా కొడుకు కారణం, ఏ బేవర్స్ లంజా కొడుకు కారణం. పొద్దున్న లేదు జగన్ కాడికి అన్న నువ్వు తోపన్నా, అన్న నువ్వు తును అన్న, ఈ బేవర్స్ బొత్తు నా కొడుకులు మాటలు కాదు కారణం. ఎన్నిసార్లు నేను మొత్తుకున్నాను ఈ పైకి మనపడేటువంటి బుర్రబుక్కల మాటలన్నీ సోది లంజా కొడుకుల మాటలే, వినండి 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 అని మొత్తుకొని తెచ్చాను. నెల్లూరులో నేను ఇదే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గురించి కానీ, ఆనం రవి రామనారాయణ గురించి కానీ, సీతారెడ్డి గారి గురించి కానీ ఎన్నిసార్లు నేను బతిలాడాను. వీళ్ళందరూ పార్టీలు మారే వాళ్ళే, స్వార్థపు వ్యక్తులు, స్వార్థపు వ్యక్తులు బతిలాడాను. నా మాట విన్నారా? ఈరోజు ఈ గతి ఈ గతికి ఎవరు కారణం? మీరు కాదా? అనుభవించండి. అయినా దరిద్రాలు మీరే అనుభవిస్తారు. మిమ్మల్ని నమ్ముకున్నందుకు మిమ్మల్ని నమ్ముకున్న పార్టీ కార్యకర్త అనిపిస్తారు, గుండెల నిండా అనిపిస్తాడు. వాళ్ళ ఊర్లో కనీసం గొంతు కూడా దాటలేనటువంటి మాటతో నోరు మూసుకొని నోటు మీద ఏలేసుకొని బతికేటువంటి పరిస్థితిని మీకు కల్పించారు. Sajjala Rama Krishna Reddy, నువ్వే దీనికి కారణం, మొట్టమొదటి కారణం నువ్వే. నీ కొడుకు అసలు నీ కొడుకు ఏం పీకని మనకి ఇచ్చాడు? పద లోఫర్ నా కొడుక ఏం పీకని ఇచ్చావాడికి? ఆతులు పీకాడు, నీకు పుట్టాడని తప్ప నా బుద్ధి ఆయన పీకాడు. లంజా కొడకల్లారా, మీ అందరి వల్ల పార్టీని మొడ్డ కొడిపించారు కదా. కడుపులు రగిలిపోతున్నాయరా ఈ ఈ రిజల్ట్ చూసి. మీలాగా ఆ పదవుల కోసం అడక దింగిన కొడుకునైతే అన్న ఓడిపోతే ఓడిపోయాలన్న, రేపు పొద్దున్న గెలుస్తున్నా అన్న, అన్న Sajjala Rama Krishna నీ కష్టం ఫలిస్తుంది అన్న చెప్పి ఇలాంటి సొల్లు మాటలు మాట్లాడేవాళ్ళం. కానీ ఈ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది దాకా ఈ గెలుపులో భాగస్వామ్యమైన వ్యక్తుల్లాగా నిజాయితీగా నిబద్ధతగా ఉన్నటువంటి వ్యక్తులకు గుండెల్లో ఉన్నటువంటి మాటలు మాట్లాడుతున్నావు. అబద్ధపు మాటలు మాకు చేత కాదు. నిజాయితీతో నిష్కల్మషంగా ఈ పార్టీ అహర్నిశలు ఎదగాలనేటువంటి తాపత్రయంతో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక కోరికతో నిజాయితీగా మాట్లాడే మాటలు మాయి, అబద్ధపు మాటలు కాదు. నాశనం చేశారు ఈ పార్టీని, ఈ పార్టీ నాశనం చేశారు, మా ఆశయాలు నాశనం చేశారు. నాకెంత బాధ అంటే కనీసం జనసేన పార్టీతో పోటీ చేయలేకపోయారు కదా నా కొడకలారా. మీ నాకు ఇచ్చేశారు ఆ పార్టీని, నాకు ఇచ్చేశారు. Sajjala Rama Krishna Reddy అన్న నీకు ధన్యవాదాలన్నా. అయ్యా మర్చిపోయాను, మన మన ముఖ్యమైన వ్యక్తి, నేను నెల్లూరు వ్యక్తిని కదా, మా అన్నను మా అన్నను పొగడపోతే అట్లా మర్చిపోయాను. అన్నా అన్నా అనిల్ అన్న చాలా ధన్యవాదాలు అన్న. పోటుగాడు అన్నా, నువ్వు నువ్వు తోపుగాడు అన్నా. నీ ఉచ్చ తాగే వాళ్ళకి, నీ పీ తినే వాళ్ళకి అందరికి ఒక సీట్లు ఇప్పించాలి కదా. ఏమంటే నువ్వు పాపం పెద్ద పోటుగాడు కాదు, నీ సోది నా కొడక, నీకెందుకు పోటీ పోటీ నా కొడక, సోది నా కొడకల్లారా మీ అందరికి. జగన్మోహన్ ఒక నిర్ణయం తీసుకున్నా మళ్ళీ మీకు పెద్ద పౌరుషం వచ్చేస్తుంది. ఈ రోజు వేమిరెడ్డి పార్టీని లేకుండా మీరు కదా కారణం, నెల్లూరులో పార్టీ నాశనం మీరు కదా కారణం. మీ స్వార్థాల కోసం, మీ స్థానాల కోసం, మీ మీ కుక్కల కోసం, మీ మీ పీదిన వాళ్ళ కోసం, మీ ఉత్తర దగ్గర కోసం ఈరోజు పార్టీ నాశనం చేసేసి ఈ రోజు పార్టీ ఓడిపోయిందంటే ఎవరు కారణం దానికి? Thanks అన్న అనిల్ అన్న, చాలా బాగా న్యాయం చేసావు, చాలా బాగా న్యాయం చేసావు. నీ పార్టీ ఎటు ఎటు గతి లేనటువంటి నేను నీలాంటి ఈ పార్టీలో తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసి మంత్రి చేశారు కదా జగన్మోహన్ రెడ్డి, బాగా న్యాయం చేసావు అన్న, చాలా బాగా చేసావు. ఖచ్చితంగా వైఎస్ఆర్పీ కార్యకర్తలు నీకు రుణపడి ఉంటారు. చాలా ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు. అంటే కులపరంగా విడిపోయి బీసీలు కాబట్టి, ఎస్సీలు కాబట్టి, వీళ్ళు కాబట్టి అని పోరాల్సింది తప్ప నీతి నిజాయితీగా నెల్లూరులో బతికేటువంటి ఎవడైనా సరే నేను పోగొడతానంటే వాడికి రాజకీయం తెలియదని ఒప్పుకోవాలా, తెలియదని ఒప్పుకోవాలా? నాశనం చేశారు ఈ పార్టీని. ఎవడన్నా ఏందన్నా రిజల్ట్ ఏందన్నా, దానికి కారణం ఏంటన్నా నాకు అర్థం కావట్లేదు. నాకు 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 నిజంగా చచ్చిపోవాలనిపిస్తుంది, అంత అంత బాధ వేస్తుంది నాకైతే. మీకు ఎవడో పరిచయం పౌరుషం రావడం లేదు మీకు, మీకేం అనిపించదు. ఎందుకంటే అధికారం వస్తే వాడికని దంచుకుందాం, వీడికని దండుకుందాం, దండుకొని బతికేద్దాం, అంతేగా సజ్జలన్న. నీ కొడుకుండు.